జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ జేఏసీ జిందాబాద్, జేఏసీ జేఏసీ జిందాబాద్, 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, జేఏసీ.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. విద్యుత్ ఉద్యోగుల న్యాయమైన కోరికలని పెండింగ్ లో ఉన్న డిఎల్ జిందాబాద్, జిందాబాద్, జేఏసీ. విద్యుత్
విద్యుత్ సంస్థలో విద్యుత్ ఉద్యోగుల దీర్ఘకాల సమస్యల పరిష్కారం కొరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి విద్యుత్ సంస్థల యాజమాన్యాలతో దఫా దఫాలుగా గత పది నెలలుగా చర్చలు జరిపినప్పటికీ యాజమాన్యం విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఉదాసీన వైఖరి అవలంబిస్తూ ఉన్నది. మా యొక్క సమస్యల పరిష్కారం కనుచూపు మేరలో కానరానటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క దశలవారీ ఆందోళన కార్యక్రమానికి పిలుపివ్వడం జరిగింది. మరి ఈ యొక్క దశలవారీ ఆందోళన కార్యక్రమంలో మూడో దశలో భాగంగా ఈరోజు రెండవ రోజున రిలే నిరాహారదీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా విద్యుత్ సంస్థలో వినియోగదారులకు మెరుగైన, నాణ్యమైన, సత్వరమైన వారి ముంగుటికే వినియోగదారులకు ముంగుటికే తీసుకొచ్చినటువంటి సేవల నేపథ్యంలో విలేజ్ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి విద్యుత్ సంస్థ తరపున విధులు నిర్వహిస్తున్నటువంటి జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూలకి మరి అరకోర జీతభత్యాలతో అర్ధాకలతో అలమటించే విధంగా అతి తక్కువ వేతనాలు ఇవ్వడంతో పాటుగా వారి భవిష్యత్ అనేది అగమ్య గోచరంగా ఉండే విధంగా నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ రూపొందించడాన్ని తీవ్రంగా ఖండించాం. గతంలో ఖండించినటువంటి నేపథ్యంలో నాటి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు తాత్కాలికంగా ఆ యొక్క సర్వీస్ న్యూ సర్వీస్ రెగ్యులేషన్స్ని తాత్కాలికంగా నిలుపుదల చేస్తామని కార్మిక చట్టాల ప్రకారంగా గుర్తింపబడిన కార్మిక సంఘాలతో చర్చించి ఉభయల అంగీకారంతో అవసరమైన మార్పులు, చేర్పులు లేదా అనివార్యమైతే నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ రద్దు చేస్తామని నిర్దిష్టమైనటువంటి హామీ ఇచ్చినప్పటికీ మరి ఇటీవల కాలంలో ఆ నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ని పునరుద్ధరించడం జరిగింది. తద్వారా మరి గత ఆరు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి ఎనర్జీ అసిస్టెంట్ యొక్క భవిష్యత్ అనేది అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ యొక్క విద్యుత్ సంస్థలో సర్వతోముఖాభివృద్ధిలో శక్తి వంచన లేకుండా చిత్తశుద్ధితో, నిబద్ధతతో, అంకిత భావంతో విధులు నిర్వహించి ఉద్యోగ విధి నిర్వహణలో ప్రమాదానికి గురై మరణించినా లేదా శాశ్వత దుర్బలత్వం పొందినా లేదా వైద్య కారణాల వల్ల, అనారోగ్య కారణాల వల్ల మరణించినటువంటి ఉద్యోగుల యొక్క ఆధారపడిన కుటుంబ సభ్యులకి కారుణ్య నియామక పథకం కింద ఉద్యోగాలు ఇచ్చిన ఇచ్చేటువంటి పద్ధతిని పాత పద్ధతికి తిలోదకాలు ఇచ్చి వారికి కూడా ముప్పై సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన వారికి కూడా దురదృష్టవశాత్తు మరణిస్తే కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ అప్లై చేసి ఏకీకృత స్థిర వేతనం కన్సాలిడేట్ పే మీద ఉద్యోగాలు ఇవ్వడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క విద్యుత్ సంస్థలో ఒకే విధమైన విధులు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులందరికీ సహజ న్యాయ సూత్రాలకి, సమాన అవకాశాలకి భంగం కలగని రీతిలో ఎనర్జీ అసిస్టెంట్ తాలూకా భవిష్యత్ అగమ్య గోచరంగా లేని విధంగా ఒకే విధమైనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ ఉండాలి. ఉద్యోగులకు అందరికీ పాత సర్వీస్ రెగ్యులేషన్స్ అమలు పరచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సంస్థ సర్వతోముఖాభివృద్ధిలో పని గంటలు, పని దినాలతో సంబంధం లేకుండా మరి పని చేస్తున్న పొరుగు సేవల సిబ్బందికి అరకొర జీతభత్యాలతో మరి సమాన పనికి సమాన వేతనం చట్ట ప్రకారంగా దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినట్టు తీర్పును అనుసరించి వేతనాలు చెల్లించకుండా అతి తక్కువ వేతనాలు చెల్లిస్తా ఉన్నారు. దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క సంస్థలో పనిచేస్తున్నటువంటి పొరుగు సేవల సిబ్బందిని మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చేసిన విధంగానే విద్యుత్ సంస్థలో వారి సర్వీసులను విలీనం చేసి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, వారు పనిచేసినటువంటి పనిదినాల ప్రాతిపదిక మీద, వారికి ఉన్నటువంటి విద్యార్హత ప్రాతిపదిక మీద వారి సర్వీసులను క్రమబద్ధీకరించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా యొక్క సమస్యల పరిష్కారంలో విద్యుత్ సంస్థల యాజమాన్యాలు మరి పరిష్కరించినట్లయితే ప్రభుత్వం తక్షణమే జోక్యం కల్పించుకొని సమస్యలు పరిష్కరించాలని, ఆ విధంగా చేయని పక్షంలో ఈ యొక్క దశల వారీ ఆందోళన కార్యక్రమం తీవ్రరూపం చేయడం ద్వారా మా యొక్క సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.